Praise the Lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, నీ సరిహద్దులలో సమాధానం కలగజేయువాడు ఆయనే, మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు ఆయనే. కీర్తనల గ్రంథం 147వ అధ్యాయం 14వ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడలా నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మన చుట్టూ జరిగే పరిస్థితులు ఎలా ఉన్నాయి? మన ఇంట్లో, మన కుటుంబ సభ్యుల మధ్య, అలాగే చుట్టుప్రక్కల, ఉద్యోగం చేసే స్థలంలో, మనం వ్యాపారం చేసే స్థలంలో, చదువుకునే స్కూల్లో, కాలేజీలో, ఇలా మనం ఎక్కడ ఉన్నా మన చుట్టూ జరిగే సంఘటనలు సమాధానకరంగా ఉన్నాయా, లేక దుఃఖకరంగా, హానికరంగా, భయాందోళనలో కలవరాలు పుట్టించేవిగా ఉన్నాయా? ఈనాడు మనం ఎలా జీవిస్తున్నామనేది ఒక్కసారి ఆలోచించండి. ప్రియులారా, ఈనాడు మనల్ని నిందించేవారు, మన గురించి అవమానకరంగా లేనిపోని మాటలు పలికేవారు, మనల్ని చిన్న చూపు చూసేవారు, సూటిపోటి మాటలతో మన స్థితిగతులను ఎత్తి చూపేవారు, నిత్యము కన్నీటికి మనల్ని గురిచేసేవారు, మోసగించేవారు, కష్టపెట్టేవారు, రకరకాల శోధనలకు గురి చేసేవారు ఎంతోమంది ఉన్నారు కదా. ఈనాడు మన పరిస్థితులు కూడా మనకు దుఃఖాన్ని కలిగిస్తున్నాయి. కుటుంబంలో అనారోగ్య సమస్యలు, సంతోషం లేదు, సమాధానం కరువవుతుంది. ఒకరి ఎడల ఒకరికి ప్రేమ ఐక్యత లేని పరిస్థితులు, ఆర్థికపరమైన ఇబ్బందులు, అప్పుల సమస్యలు, నిరుద్యోగ సమస్య, ఉద్యోగంలో అభివృద్ధి లేని పనులు, వ్యాపారంలో నష్టాలు, ఆందోళనకరమైన పరిస్థితులు, కుమారుడు కుమార్తె చెప్పిన మాట వినడం లేదని, బాగా చదవడం లేదని, ఇంకా వివాహాలు ఆలస్యమవుతున్నాయని, పిల్లలు పుట్టడం లేటవుతుందని, ఇలా చెబుతూ పోతే మన జీవితంలో, మన కుటుంబాలలో కూడా అన్నీ బాధ కలిగించే పరిస్థితులే కదా. ఆనందం లేదు, సంతోషం ఉండదు, సమాధానం కరువవుతుంది. ఏదో బ్రతుకుతున్నామంటే బ్రతుకుతున్నాము అని కన్నీరు కార్చే బిడ్డలు ఎంతోమంది ఉంటున్నారు కదండి. అయితే ఆ దేవుడు నీ నా పరిస్థితులను చూచి మనల్ని ఆశీర్వదించాలని, మన కొరతలు అక్కరలు తీర్చాలని, తృప్తి కలిగిన జీవితం మనకు అనుగ్రహించాలని ఈ దినమున తన శ్రేష్టమైన వాక్కు ద్వారా మనల్ని ధైర్యపరుస్తున్నాడు. నీ సరిహద్దులలో, నువ్వు నివసించే గృహంలో, నీ కాలేజీలో, నీ వ్యాపారంలో, నీ స్కూల్లో, ఇలా నువ్వు ఎక్కడ ఉన్నా నీ చుట్టూ ఉన్న పరిస్థితులలో సమాధానం కలగజేస్తానంటున్నాడు. మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరుచుతానంటున్నాడు.
ఆహారముతో, కొత్త తేనెతో నిన్ను తృప్తిపరచుతానంటున్నాడు. అతి శ్రేష్టమైన గోధుమలను అనుగ్రహించి పోషించుతానంటున్నాడండి. ప్రియ దేవుని బిడ్డ, ఆనాడు యోసేపు ఎన్నో బాధలను, శ్రమలను, శోధనలను అనుభవించి చెయ్యని నేరానికి చెరసాల పాలయ్యి ఎన్నో నిందలను, అవమానాలను భరించి జీవించే యోసేపును దేవుడు అత్యధికంగా హెచ్చించాడు. దేశం కరువులో ఉంది, తినడానికి ఆహారం లేదు. అయితే యోసేపు ద్వారా దేవుడు శ్రేష్టమైన ఆహారముతో దేశ ప్రజలను, యోసేపు అన్నలను, వారి భార్యలను, పిల్లలను, కుటుంబాలను పోషించున్నట్లుగా యోసేపును దేవుడు ఎంతో ఆశీర్వదించాడు. ప్రజలందరినీ తృప్తిపరిచాడండి. ఇంతలా యోసేపు జీవితం ఆశీర్వదించబడడానికి కారణం అతనిలో ఉన్న విశ్వాసం, ప్రార్థనా జీవితం. తన ప్రతికూల పరిస్థితులలో, దుఃఖంలో కూడా యోసేపు గారు దేవునిపై చూశాడు, ఆయనకే మొరపెట్టాడు. కాబట్టి దేవుడు తన సరిహద్దులలో సమాధానంను కలగజేసి అత్యధికంగా ఆశీర్వదించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, వాక్యం సెలవిస్తుంది, ఆ దేశంలో నేను మీకు క్షేమము కలుగజేసెదను, మీరు పండుకొనున్నప్పుడు ఎవడునూ మిమ్మును భయపెట్టడు. ఆ దేశంలో దుష్ట మృగములు లేకుండా చేసెదను, మీ దేశములోనికి ఖడ్గము రాదు అని దేవుడంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, నీ భయాలను, నీ చింతలను, నీ కలవరాలను దేవుడు తొలగిస్తాడు. నీ శత్రువుల నుండి, నీకు హాని కలిగించే పరిస్థితుల నుండి ఆ దేవుడు నిన్ను రక్షిస్తాడండి. నీ రాకపోకలలో చక్కని క్షేమాన్నిస్తాడు. ఈనాడు నీ ప్రతి పరిస్థితిని బట్టి నువ్వు గుండె చెదిరిన స్థితిలో ఉన్నావేమో, కృంగిపోతూ ఉన్నావా, పడిపోయిన స్థితిలో ఉన్నావా? దీనత్వంతో నిన్ను నువ్వు తగ్గించుకొని ఆ దేవునికి మొరపెట్టు, కన్నీటితో ప్రార్థించు, ఆ దేవునికి నచ్చినట్లు జీవించు. తప్పకుండా నీకు సహాయం చేస్తాడు, గొప్ప సంతోషాన్నిస్తాడు. యెహోవా తన ప్రజలకు బలమును అనుగ్రహించేవాడు. తన యందు విశ్వాసముంచిన వారికి సమాధానంను కలగజేసి వారిని అత్యున్నతంగా ఆశీర్వదిస్తాడు, అత్యధికంగా హెచ్చిస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, మన దేవుడు మాత్రమే తన బిడ్డల స్థితిగతులను మార్చే శక్తి కలిగిన వాడండి. ఆ దేవుడు మాత్రమే తన బిడ్డల దుఃఖాన్ని తొలగించేవాడు. ఈనాడు తన బిడ్డలు ఏ స్థితిలో ఉన్నప్పటికీ కూడా, ఎలాంటి సమస్యల చేత, శ్రమల చేత కృంగిపోతున్నప్పటికీ వాటన్నిటి నుండి లేవనెత్తే శక్తి ఆ దేవునికి మాత్రమే ఉంది. ప్రియులారా, ఈనాడు మన స్థితిగతులను మార్చే శక్తి ఏ మనుషునికి లేదండి. మనకు నిజమైన సంతోషం, సమాధానం అనుగ్రహించే శక్తి ఏ ఒక్కరికి లేదు. కేవలం ఆకాశమును భూమిని నిన్ను నన్ను సృష్టించిన దేవునికి మాత్రమే ఇంత గొప్ప శక్తి ఉంది. ఆయన మాత్రమే నీ నా జీవితంలో ఏదైనా చేయుటకు సమర్థుడు. కాబట్టి దేవుని మీదనే ఆధారపడదాము, దేవుని వైపే చూద్దాము, ఆయనకే మొరపెడదాము, కన్నీటితో ప్రార్థించుదాము. దేవుడు తప్పకుండా మనకు సహాయం చేస్తాడు. నీ సరిహద్దులలో ఆ దేవుడు సమాధానమును కలుగజేస్తాడు. మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచుతాడు. కరువు నుండి నీ ప్రాణమును రక్షిస్తాడు. నీ కుటుంబంలో అక్కరలు కొరతలు తీరుస్తాడు. దయచేసి ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపా కనికరములు కలిగిన మా గొప్ప దేవ, అద్భుతాలు ఆశ్చర్య కార్యములు చేయుటకు శక్తి కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదములకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, మమ్మను ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభదినమును బట్టి, చక్కని వాగ్దానమును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ దినము వరకు మమ్మను సజీవులనుగా కాచి కాపాడినారు దేవా. ఈ ఉదయకాల సమయంలో మీకు మొరపెట్టే ధన్యతను మాకు అనుగ్రహించినారు దేవా. మా పట్ల మీరు చేసిన మేలంతటిని బట్టి కూడా మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, మీరిచ్చిన వాగ్దానమును బట్టి మీకు స్తోత్రాలు. మా సరిహద్దులలో మాకు సమాధానం కలుగజేసే దేవుడు తండ్రి, మంచి గోధుమలతో మమ్మను తృప్తిపరిచి పోషించే దేవుడు మీరు ప్రవ్వా. అయ్యా, దయచేసి ఈనాడు మా చుట్టూ జరిగే ప్రతి పరిస్థితిని మీరు జ్ఞాపకం చేసుకోండి. మేము ఇంట్లో ఉంటుండగా, స్కూల్స్కి వెళ్తుండగా, కాలేజీలకు వెళ్తుండగా, ఉద్యోగాలకు వ్యాపారాలకు వెళ్తుండగా మీరే మా బిడ్డలందరికీ తోడయ్యుండండి దేవా. ప్రతి పరిస్థితిలో తోడుగా ఉండి సహాయం దయచేయండి. ఆందోళనకరమైన పరిస్థితులు, భయంకరమైన పరిస్థితుల నుండి బిడ్డల్ని రక్షించండి దేవా. కలవరాలను దూరపరచండి దేవా. బిడ్డల్లో గొప్ప ధైర్యం నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు నీ బిడ్డలైన వారు ఎక్కడ ఉన్నా ఏమి చేసినా మీ నామానికి మహిమకరంగా జీవించే బిడ్డలుగా మీరు సిద్ధపరచండి దేవా. అయ్యా, కృప చూపించండి తండ్రి. ఈనాడు మానవుని హృదయంలో సంతోషం, సమాధానమును అనుగ్రహించే దేవుడు మీరు ప్రవ్వా. దయచేసి నీ బిడ్డల కష్టాలను, శ్రమలను, బాధలను సంపూర్ణంగా మీరు తొలగించండి దేవా. మీరే మీ బిడ్డలకు తోడయుండి గొప్ప సంతోషంతో నింపమని, కుటుంబంలో అక్కరలు కొరతలు తీర్చమని, కరువు నుండి రక్షించమని, గొప్ప ఆహారమునిచ్చి తృప్తిపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఆనాడు యోసేపును, తన కుటుంబాన్ని, తన దేశ ప్రజల్ని మీరు జ్ఞాపకం చేసుకొని యోసేపు ద్వారా ఆ యొక్క దేశం యొక్క అక్కరను, కరువును మీరు తీరుస్తూ వచ్చినారు. ప్రతి ఒక్కరిని తృప్తిపరిచినారు. దేవా, మీ యొక్క అద్భుత కార్యమును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. ఈనాడు మమ్మను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మా స్థితిగతులను కూడా మీరు మార్చండి దేవా. మా కష్టాల నుండి, శ్రమల నుండి, బాధల నుండి మమ్మను లేవనెత్తమని, వాటి నుండి దూరపరచమని, మాకు గొప్ప విడుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే ప్రియులు ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులందరి ఎడల ఈ యొక్క వాగ్దానాన్ని సంపూర్ణంగా నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన, బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ దినమున నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. బిడ్డలు స్కూల్స్కి, ఆట స్థలాలకు వెళ్తూ వస్తుండగా, ఉద్యోగాలకు వెళ్తుండగా, వ్యాపారాలకు వెళ్తుండగా, ఇలా రకరకాల పనుల నిమిత్తం బిడ్డలందరూ వెళ్తూ వస్తుండగా మీరే వారిని కాపాడండి. చక్కని క్షేమాన్ని, కాపుదలను, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దుష్టు నుంచి రక్షించండి దేవా, పగవారి నుండి దూరపరచండి దేవా, శత్రువుల నుండి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమున ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన ఉద్యోగములను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూలకు వెళ్తున్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అధికారులు అడిగే ప్రశ్నలకు చక్కగా తడబడకుండా, భయపడకుండా సమాధానం చెప్పే జ్ఞానాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు బిడ్డల ఎడల అధికారులకు దయ పుట్టించండి దేవా. శ్రేష్టమైన ఉద్యోగములను పొందుకొనుటకు సహాయం చేయండి దేవా. ఈనాడు బిడ్డలు పై చదువులు చదవాలని, వారు కోరుకుంటున్న కంపెనీలో ఉద్యోగం పొందాలని ఎంతో ఆశపడుతుండగా అట్టి బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. ఎందరైతే రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాయబోతున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. రాసే హస్తాల్ని బలపరచండి దేవా. బిడ్డలకు మంచి జ్ఞానం దయచేయండి. బిడ్డలు ఏవైతే చదువుతూ వచ్చారో వాటిని మర్చిపోకుండా చక్కగా గుర్తుంచుకొని ప్రతి ప్రశ్నకు సమాధానం రాసే తెలివిని, జ్ఞానాన్ని బిడ్డలందరికీ దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమున బిడ్డలు వివాహ ప్రయత్నం చేస్తుండగా వారి ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు సాటి అయిన సహకారులు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులనందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా ఘనంగా జరిగేలాగిన సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గర్భఫలాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చేయండి. తల్లి బిడ్డకు మంచి ఆరోగ్యాన్ని, చక్కని క్షేమాన్ని, కాపుదలను, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఎందరైతే ప్రియులు రకరకాల అనారోగ్య సమస్యలతోటి, వ్యాధులతోటి, రోగాలతోటి, నొప్పులతోటి, జబ్బులతోటి బాధపడుచున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి, బిడ్డలను ముట్టండి, సంపూర్ణంగా బాగు చేయండి దేవా. బిడ్డలందరినీ సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఎంతో మంది గుండె సంబంధిత వ్యాధులతోటి, రకరకాల క్యాన్సర్ జబ్బులతోటి మరణించే వారిగా ఉంటున్నారు దేవా. ఒక్కసారి నీ బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ప్రతి అనారోగ్యాన్ని దూరపరిచే శక్తి కలిగిన దేవుడు మీరు తండ్రి. సర్వ రోగములను తొలగించే దేవుడో ప్రవ్వా. బిడ్డలకు మంచి ఆరోగ్యాన్ని దయచేయండి ప్రవ్వా. బిడ్డలందరినీ సజీవులనుగా కాపాడమని, వారి ద్వారా మీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, సొంత గృహాలు లేక అద్దె ఇంట్లో ఉంటూ అద్దె కట్టుకోలేని స్థితిలో ఉంటున్న బిడ్డలు మీరు కనికరించండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గృహాలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి దేవా. ఈనాడు తండ్రి నీ బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఏ పని చేస్తున్నా, ఎక్కడికి వెళ్తున్నా మీరే వారికి తోడయ్యుండి గొప్ప సక్సెస్ను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డల చుట్టూ మీ దూతల నుంచండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయండి. ఎదుగుదలలో తోడయ్యుండండి. వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి. చిన్ననాటి నుండే మిమ్మల్ని స్మరించే బిడ్డలుగా ఉండుటకు సహాయం దయచేయండి. యవ్వనస్తులను కూడా జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండుటకు సహాయం దయచేయండి. వృద్ధాప్యంలో ఉన్న వారిని మీరు జ్ఞాపకం చేసుకొని మంచి ఆరోగ్యాన్ని వారికి దయచేయండి దేవా. ఆర్థికపరమైన ఇబ్బందులను బట్టి అప్పుల సమస్యలతోటి బాధపడుతున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. కుటుంబంలో అక్కరలు కొరతలు మీరు తీర్చండి దేవా. బిడ్డలు చేసే ఉద్యోగంలో, వ్యాపారంలో నూరంతలుగా ఫలము పొందుకొనుటకు మీరు సహాయం దయచేయండి. బిడ్డలందరినీ మీరే క్రమక్రమంగా ఆశీర్వదించండి, అభివృద్ధిపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వారి వ్యాధి, బాధ, దిగులు సమస్తం మీకు తెలుసు కాబట్టి బిడ్డల ప్రతి రిక్వెస్ట్కి గొప్ప సమాధానం దయచేయండి, సహాయం అందించండి. బిడ్డల కన్నీటిని మీరు తుడవమని, సంతోషంతో నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులనందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. బిడ్డలైన వారిని మీరు కనికరించండి దేవా. ఈ సంవత్సరం అంతా బిడ్డలకు చక్కని క్షేమాన్ని, మంచి ఆరోగ్యాన్ని దయచేయండి ప్రభా. కుటుంబాలను మీరు దీవించండి, ఆత్మీయంగా అభివృద్ధి పరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు మీ పరిచర్య చేస్తున్న సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, బిడ్డలను మీరు దీవించండి దేవా. వారి సేవా పరిచర్య మీరు ఆశీర్వదించండి దేవా. అయ్యా, సేవలో ఎదురయ్యే ప్రతి సమస్యను, ఆటంకాన్ని సంపూర్ణంగా తొలగించండి. శత్రువుల నుండి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూతగాథాలతో, వివాదాలతో బాధపడుతూ కోర్టుల చుట్టూ తిరుగుతూ ఆర్థికంగా, ఆత్మీయంగా, ఆరోగ్యపరంగా నష్టపోతున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మీరే వారి పక్షమున న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని బలపరచండి దేవా. చక్కని క్షేమాన్ని, తెలివిని, జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో, విశ్వాసంతో, నమ్మకంతో మీకు మొరపెడుతున్నారో అట్టి బిడ్డల నమ్మకాన్ని మీరు బలపరచండి. వారి మొరలను మీరు ఆలకించండి. బిడ్డల పట్ల ఉన్నతమైన కార్యములను జరిగించమని ప్రార్థిస్తూ ఇంతవరకు మా ప్రార్థనలు విని గొప్ప జవాబును ఇచ్చారని నమ్ముచు స్తుతిస్తూ యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొని పొందుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతిదినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించునుగాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.